ఇది సోలార్ ట్రాపర్. ఇది పైన సోలార్ పలక వలన ఎండకి ఆ సోలార్ పలక ఉన్న బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఛార్జ్ అయిన తర్వాత దాని కింద ఉన్నటువంటి లైట్లు ఏవైతే ఉన్నాయో సోలార్ ఎల్ఈడి లైట్స్ అవి వెలుగుతాయి. కింద ఆ పళ్ళెంలా ఉన్నటువంటి దాంట్లో మందు లిక్విడ్ పోస్తారు. ఆ లిక్విడ్కి ఈ నైటు పగలంతా ఛార్జ్ అయ్యి రాత్రి లైట్ వెలగడం వలన పంటలో చేలో ఉన్నటువంటి పురుగులన్నీ కూడా ఆకర్షితం అయ్యి ఆ మందులో పడి చనిపోతాయి. ఇంకా అవి పైకి లేవడానికి వీలవదు. అదేవిధంగా ప్రతిసారి స్ప్రేయింగ్ ఖర్చు కూడా తగ్గుతుంది దీనివలన. అంటే ఎక్కువగా ఇవి జామ, మామిడి, పుచ్చ, కూరగాయ పొదలైనటువంటి బీర, దొండ, బెండ ఇలాంటి అన్ని చేలల్లో ఎక్కువగా ఫ్రూట్స్ కానీ పండ్లు కానీ కూరగాయల చేలల్లో ఎక్కువగా ఇది బాగా ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఖర్చు కూడా తక్కువ, చాలా తక్కువ ఖర్చులే దొరుకుతుంది. అందరూ కూడా ఇటువంటి ట్రాపర్, సోలార్ ట్రాపర్ని వేసుకోవడం వలన పురుగు మందుల ఖర్చు కూడా తగ్గుతుంది. అంటే పండుగ ఇలాంటివి కూడా కొన్ని కొన్ని తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ప్రతిసారి ఈ పంటను ఆశించే పురుగులను ఐడెంటిఫై చేయలేము. కాకపోతే చేలల్లో అక్కడక్కడ ఇలా ఇటువంటి ట్రాపర్లని మనం ఏర్పాటు చేసుకుంటే ఆ పురుగు ఏదైతే ఫ్రూట్స్ని కానీ, ఆ చిన్న చిన్న పండ్లు కానీ, పిందెలను కానీ, ఆ తీగలను కానీ, మన ఎగిరే ఏదైతే ఫ్లయింగ్ చేసే పురుగులు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా ఈ లైటింగ్కి రాత్రి ఈ లైట్ వెలగడం వల్ల ఈ లైటింగ్ దగ్గరికి వచ్చి ఆ నీళ్లలో పడి చనిపోతాయి. ఇది రైతన్నలకి చాలా ఉపయోగకరంగా ఉందని నా అభిప్రాయం.